ఓ అదే రెస్టారెంట్ లో కలిసే వాళ్ళమని చెప్పు ఎందుకంటే ఆ రెస్టారెంట్ కు ఆడు రాలేదని చెప్పలేదు కదా అక్కడ దొరుకుతాడు ఓకే డివిడి అడిగావు కదరా మళ్ళీ బడించుకునే పరిస్థితిలో లేడు గాని నువ్వు వెళ్ళు నేను చెప్తా సరే అయితే ముందు మూర్తిని కలు అతను ఏం మాట్లాడాలో చెప్తాడు అది ఫాలో అయిపో ఓకే అయిపోర్తి దగ్గరికి తీసుకెళ్ళు అలాగే సార్ ఉంటాను సార్ చూసావా ఏమైంది ఎలా ఉన్నావు ఇన్స్టిట్యూట్ లో ఏదైనా ప్రాబ్లమా మరి ఇంకేంటి ప్రాబ్లం వాడు మళ్ళీ వచ్చాడా మరి ఏమైందో చెప్పొచ్చు కదా నాన్నే కదా దానికి ఎందుకు ఐ థింక్ ఇట్స్ పర్సనల్ నేను వెయిట్ చేస్తాను ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు యూనిట్ సమ్ జీవితంలో మనకి కొందరు ఎదురు కూడా పడకూడదు అనుకుంటాం కానీ అలాంటి వాళ్ళకే కూతురుగా పుడతాం హలో నిజంగానే టూ డేస్ లో వచ్చేస్తావా నీ వాయిస్ కట్ అవుతుంది నేను మళ్ళీ కాల్ చేస్తా ఓకే బాయ్ మా ముగ్గురికి యాక్షన్ షర్ లో జాబ్ వచ్చింది సో ఫ్లాట్ వికెట్ చేసి నానక్రమ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నాం నువ్వు కూడా వచ్చేసి కదా మాతో పాటు అవునే ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా నువ్వు జాయిన్ అయిపో అక్కడే ఎవడో మేనేజర్ ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యుఎస్ కి పంపిస్తాడు ఎలాగో నెక్స్ట్ వీక్ ని జిఆర్ఈ ఎగ్జామ్ అయిపోతుంది కదా వచ్చేసి మాతో పాటు ఎప్పుడూ లేని భయం బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి ఎక్కడికే ఇప్పుడే వస్తాను హాయ్ కోపం కోపం దేనికి ఇంకో రెండు రోజులుంటే నేనే వెళ్ళిపోతాను సో నువ్వు అన్విక్ తర్వాత వస్తే నాకేంటి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉండి ఎందుకు మాట్లాడతావు ఎదురు చూడ్డం అంటే ఇలా ఉంటుంది ఏమైంది మనం కలిసి కొన్ని నెలలే అవుతుంది కదా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే ఎందుకు ఇంత పెయిన్ఫుల్ గా ఉంది కామ్యూనికేషన్ కే కదా మళ్ళీ కలవమని ఎందుకు అనుకుంటున్నావు పోనీ ఒక చెయ్యి నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తాను లేదా నువ్వే నా దగ్గరికి వచ్చి ఐ హ్యావ్ ఎ విష్ నేను వెళ్ళే ముందు మా నిద్రం ఎలా ఉన్నావు అమ్మా బాగున్నాను రా నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా కాఫీ ఎలా చూసుకుంటుంది కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు అమ్మా నువ్వు ఎప్పుడైతే నీ అంతా నువ్వు నడవగలవు అప్పుడు తీసుకెళ్తా ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా తీసుకెళ్ళు అరే ఎన్నిసార్లు చెప్పాలి మంచం మీద ఎంగిర్ గ్లాసులు పెట్టొద్దని ఎలా భరించావమ్మా ఇన్నాళ్ళు నాతో వచ్చేస్తావా లక్ష్మి అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి రేపే వెళ్ళిపోవాలా ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చెయ్యి వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అనుకుంటా నేను నిండా వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా ఎందుకన్నా పనికిమాల్ ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు అన్న నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీ ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో చేయడానికి వస్తుంది సరే అన్న నేను పోయి ట్యాంక్ కట్టే వస్తా సరే సరే no uh no -huh. చెత్తమైనా ఉందా అన్న చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేయి నీ అప్ప చెత్త నా కొడక సెక్స్ అనేది ఒక నీట్ చెప్తు నుంచి అది మనిషి క్రీడ్ చేయలేదు ఒక పర్ట ఏందన్నా ఎప్పుడు దులిపుడు దుడుసుడు నా క్రీడ చేయలేదు నువ్వు నీ ఓనర్ బయటికి పోరా ఆడి పైనుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు ఎన్ని కూడా ఫాలో అవుతావా అన్న ఈ మించిం శారీ ఉన్నాడు ఏ ఊకో అన్న అట్లానే అంటారు కానీ ఏం వాగుతాడా అని చూస్తారు ఏ మాట కా మాట అన్న కుక్కలా బ్రతకడం అన్నాడు అది మటుకు నాకు నచ్చింది కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లానే బ్రతకడం ఇష్టం హలో పైప్ కావాలి అదే మెట్లు కడడానికి పైప్ ఏంటంటే తరట మెట్లు కడడానికి పైప్ అడిగాడు సార్ ఎరా ఇవాళ పైప్ ఎందుకురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి ఏదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు నాకు భయం అవుతుంది బ్రో కాఫీ తాగుతావా టూ కాఫీ ఓకే సార్ ఒకసారి టూ డూ సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎల్మెంట్లా చూపించుకున్నాడు న్యూస్ రూమ్లోనా దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ ని కన్విన్స్ చేయొచ్చు కదా ట్రై చేస్తాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు చేసుకుంటారా ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీ క్యాష్ ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులం గోడలు పగలు కొట్టాలి క్యాష్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాష్ ఉండదని వచ్చాం బ్రోకి తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కన్నెన్స్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి బేబీ వెళ్దాం కదా నాకు భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు